పేదల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి తెదేపాతోనే సాధ్యమని మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. జనం కోసం జనార్దన్, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఒంగోలులోని నలభై ఐదవ డివిజన్లో సోమవారం రాత్రి పర్యటించారు. వైసీపీ పాలనలో అరాచకమే తప్ప చేసిన అభివృద్ధేమీ లేదని విమర్శించారు. అన్ని రకాల పన్నులు, ఛార్జీలు పెంచి పేదలపై మోయలేని భారం వేశారన్నారు. టీడీపీతోనే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందన్నారు. ఇంటింటికి వెళ్లి స్థానిక సమస్యలు తెలుసుకున్నారు. పార్టీ మేనిఫెస్టో పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు బండారు మదన్, వి వెంకటేశ్వర్లు, అరటిపల్లి చెంచిరెడ్డి, పగిడి రాములు, గోళ్ల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నా నా వెనక్కి రా నా కొంచెం.
పక్కరా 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 అన్నా అన్న మీరు రండి.
లైట్ పెట్టడం.
బాబా.
వాళ్ళకి.
అగ్గిపెట్టు కొట్టు. పక్కన కొద్దిగా అమ్మాయిని కూడా తీసి.
రాత్రి ఆడికి వచ్చే ఇంటికాడ ఇంటికాడ అక్కడ అన్న ఉంటే అక్కడ ఇల్లు అయితే సరేలే సరేలే సరే మంచిదే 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 చేయండి. ఏం చెప్పండి.